హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అమ్మ, ఈరోజు అసలు నిన్నే అడ్మిట్ అవ్వాలి హాస్పిటల్లోని 4th, కానీ నిన్న అసలు చాలా నీరసంగా ఉండాలనేసి వెళ్ళలేకపోయాను. అందుకు ఈరోజు అడ్మిట్ అవ్వాలండి. కనీసం 5 రోజులైనా ఉండాలి హాస్పిటల్లోని. మీకు నేను చూపిస్తాను మొత్తం అంతా అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకోటి, ఈరోజు నేను హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాను. ఏంటంటే పాపకి ఇంకొకటి ఏంటంటే రూము దొరికింది, కానీ మామూలు సింగిల్ రూమే దొరికిందండి. అదేంటది ఏసీ, పాపకి ఏసీ అలవాటు అయిపోయింది కదా, మరి పాప నా దగ్గరే ఉండాలి కాబట్టి ఏసీ ఉండాలి. ఏసీ రూమ్ దొరకలేదంట. నాకు కూడా ఆ పరుపు ఉంటుంది కదండి, అది వేడికి కాలిపోతూ ఉంటుంది, వేడికి కాలిపోతుంటుంది అనమాట. అది ఏటి చేయాలా, సర్లే కూలర్ గట్ట ఏదైనా పెట్టుకో అంటే పెట్టుకోమన్నారనమాట. కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు. బ్యాగ్ ఇప్పుడు నేను బ్యాగ్ ప్యాక్ చేశాను కదా, అది మీకు నేను చూపిస్తాను నేను ఏటేటి పెట్టాను అనేది. ఇందులోని బొంత తీసేసారు వీళ్ళు. ఇప్పుడు ఇందులో ఎందుకుంది, ఇదిగోండి ఇందులోని 2 దుప్పట్లు, నావి 2 నైటీలు, ఇంకా పెట్టాలి 2 నైటీలు. ఇంకేమో ఇందులో మాత్రం ఇదిగోండి దువ్విన, పాప డైపర్లు, బ్రష్, ఇంకేటివి పాప బట్టలు, బ్రష్లు, ఇంకా సబ్బులు అవన్నీ అన్నమాట. ఇదిగోండి ఇవి నేను తీసుకెళ్తున్నవి. ఇంకా ఇందులో వేయాలి, బొంతలు వేయాలన్నమాట. అది వాళ్ళు సంజు అది పిల్లలు పడుకున్నారని తీసేశారు. 2 దుప్పట్లు తీసుకున్నాను, 2 నైటీలు తీసుకున్నాను. ఇందులోని ఇదిగోండి పాప డైపర్లు, చార్జరు, దువ్విన, పేస్టు, బ్రష్, సబ్బు, పాప బట్టలు ఇందులో ఉన్నాయన్నమాట. నేను ఇంకా ఇందులో ఇప్పుడు ఇంకా 2 నైటీలు, ఇంకా కొన్ని బట్టలు అనేవి కొన్ని వేయాలండి. ఇంకా వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి నైటీలు. నిన్న కూడా నైటీలు ఉతికాను, అవి కూడా వేస్తాను. వెయ్యాలి. వేసిన తర్వాత అంతే ప్యాక్ చేసుకుంటే ఫుడ్ పాప కోసం కొంచెం దూరం అండి ఇంటికి హాస్పిటల్కి. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, కిమ్స్ హాస్పిటల్ అనమాట. హైవే రోడ్ దగ్గర ఉంటుంది కిమ్స్ హాస్పిటల్, అక్కడ చేస్తున్నారు.
అస్సలు మాట్లాడలేకపోతున్నా. కిమ్స్ హాస్పిటల్లో చేస్తున్నారండి. అక్కడికి మా ఇంటికి చాలా అంటే చాలా దూరం. సో అందుకనేసి అక్క అన్నది నేను వంట చేస్తాను అనేసి, నేను పాప కోసం ఏమో రైస్ పెట్టేస్తాను. రైస్ పెట్టేస్తే రైస్ పట్టుకొని వెళ్ళిపోతాను. అక్క పప్పు కూర ఏదైనా చేస్తే, మెయిన్ పాప కోసమేనండి బాధ. పాప కోసం బాక్స్ పట్టించుకుంటే సరిపోతుంది. ఇంకోటి సంజు, ఓకే సరే సరే, పాప కోసం పట్టుకుంటే అయిపోద్ది. ఇవన్నీ తీసుకొని అక్క, నేను, మా ఆయన, సంజు, సిద్ధు, మళ్ళీ పాప. మమ్మీ అయితే రాదు. అయితే మమ్మీ ఎందుకు అనవసరంగా అందరం వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ అడ్మిట్ అయిన తర్వాత రూమ్ ఎలా ఇస్తారు ఏంటి అదంతా చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ, కానీ ముందు మేము ఏంటనుకున్నామంటే పాపని ఉంచుదాం, ఉంచేసిన తర్వాత రూమ్ గట్టా ఎలా ఇస్తారో చూసిన తర్వాత అప్పుడు పాపని పట్టుకెళ్దామని. కానీ పాపని ఇక్కడ చూడడానికి ఎవరు లేరు కదా, సంజు మాతో ఉండాలనేసి పాపని పట్టుకుని వెళ్తున్నాము. చూద్దాం, చూస్తాం ఎలా అవుతుందో. పాపని ఇక్కడ వదిలేస్తాను. ఎండ అసలు చాలా బీభత్సంగా ఉందండి బాబు, అసలు బయటికి వెళ్దామంటే భయంకరంగా ఉంది. అందుకే పాపను వదిలేసి వెళ్ళిన తర్వాత రూమ్ గట్టా అంతా అలర్ట్ అయిన తర్వాత అప్పుడు పాపను తీసుకెళ్దాము, ఏదో చేయడం చేస్తాను. ఏదైనా మీకు నేను వీడియోలో చూపిస్తాను ఎవరెవరు వెళ్తున్నామో ఏది అనేది. అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్మిట్ అయిన తర్వాత, ఎందుకంటే ఆరోగ్యశ్రీ కార్డులో కాబట్టి 2 రోజులు అడ్మిట్ అయిన 2 రోజుల తర్వాత వాళ్ళు పేపర్స్ గట్టా ఏవో పెట్టుకుంటారంట. పెట్టుకున్న తర్వాత అప్పుడు ఆపరేషన్ చేస్తారంట. డైరెక్ట్ మనం మనీ ఇచ్చిందంటే వెంటనే ఒక రోజులో చేసేస్తారు. సెకండ్ డే మనకి డిశ్చార్జ్ అయిపోద్ది అనమాట. ఇదైతే అలా కాదు కదా. సో అందుకేమో 2 రోజులు 5 రోజులు అనమాట ఇప్పుడు నేను ఉంటుంది హాస్పిటల్లోని. ఈరోజు వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది ఏటి పొజిషన్ అదంతా మీకు నేను చూపిస్తాను. వీడియో అప్లోడ్ చేయడానికి అయితే చూస్తాను కంపల్సరీ. ఎందుకంటే ఒక అతను నాకు అంటే ఎవరో కామెంట్ చేశారు ఏమని, నాకు మీరు రిపోర్ట్స్ పెట్టండి మళ్ళీ మీ ఐడిలోని నేను పంపిస్తాను, మీకు చిన్నపిల్లలు ఉన్నారు కదా అని. చాలా thanks అండి బ్రదర్, ఎందుకంటే మీరు నాకు అంత హెల్ప్ చేశారు. నాది ఒక వీడియోలోనే నా రిపోర్ట్స్ అన్నీ ఉంటాయి. మొత్తం నా రిపోర్ట్స్ అంటే క్లియర్గా మొత్తం అంత డీటెయిల్గా చూపించి ఉంటాను నేను. కానీ ఇప్పుడు మీరు రిపోర్ట్స్ చూడండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ఏంటంటే నాకు ఆపరేషన్ కూడా అవుతుంది కదా ఇప్పుడు, ఏమో ఆపరేషన్ తప్పుతుందేమో అని చాలా అసలు చాలా ట్రై చేశాను. నిన్న అసలు నేను ఎందుకు వెళ్ళలేదంటే దానికి 2 కారణాలు ఉన్నాయి. నిన్న వెళ్దామంటే అదొక టైప్ ఆఫ్ ఎమోషనల్ అనమాట. అంటే ఏడుపే వస్తుంది, ఏడుపే వస్తుంది. ఎందుకంటే డాక్టర్లు కూడా ముందు బాగా భయపెట్టారు కదా, అంటే ఇది కొంచెం రిస్కీ ఆపరేషన్ అంట. అంటే నా కిడ్నీలో స్టోన్స్ పరిస్థితి అలా ఉందన్నమాట. నాకైతే అసలు ప్రాణంకి 50-50 ఛాన్సెస్ అదంతా చెప్పేశారు కదా. సో దానికోసం కొంచెం భయం వేసింది అనమాట.
నిన్న నేను వెళ్ళకపోవడానికి రీజన్ కూడా అదేను. అంటే కొంచెం భయం భయంగా వేసింది అనమాట. అంటే నిన్న లేచి స్నానం గట్టా చేసి ఇంటి చుట్టూ తిరుగుతున్నాను, పాపకు చూస్తున్నాను, ఏమో అదొక టైప్ ఆఫ్ భయం అయిపోయింది. మళ్ళీ అనుకుంటున్నాను, మళ్ళీ నాకు నేనే సంజాయించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అంత సంజాయించే ఒక కెపాసిటీ మా ఇంట్లో ఎవ్వరికీ లేదు. నాకు నేనే సంజాయించుకుంటున్నాను, ఇదేంటి నీకు పెద్ద హార్ట్ ఆపరేషన్ ఏంటా, లేదు కదా, కిడ్నీయే కదా అని చెప్పుకుంటున్నాను. కానీ నిన్నైతే మాత్రం ఎంత ఎమోషనల్ అయ్యానంటే అంత ఎమోషనల్ అయ్యాను. అది ఎందువల్ల నాకు తెలియలేదు, కానీ ఈరోజు మాత్రం కొంచెం ధైర్యంగానే ఉన్నాను. దేవుడి దయవల్ల అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, నిన్న నైట్ పాప అయితే చాలా అంటే చాలా అల్లరి పెట్టిందండి. మీకు చెప్పాను కదా ఒక వీడియోలో, మా ఇంట్లో ఇలా ఇలా పరిస్థితి అనేసి. నేను మీకు వీడియో తీసి పెట్టలేకపోయాను కానీ చాలా అంటే చాలా డౌన్ అయిపోయాను అనమాట. రోజు రోజుకి నా పొజిషన్ బాగా డౌన్ అయిపోతుంది. ఇంకేమో ఫీవర్ ఫుల్గా, నేను లెగిసే పరిస్థితి లేదు, అసలు చాలా ఘోరంగా అయిపోయింది అనమాట. ఎప్పుడు చూడు ఎన్ని ట్యాబ్లెట్లు ఎన్ని సిలైన్లు ఏది ఎక్కినా కూడాను నా కిడ్నీలో నొప్పి మాత్రం ఉంటూనే ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. సరే ఎందుకు ఎంత నొప్పి ఉంటుంది, ఎంత మందులు వాడినా తగ్గట్లేదు అనేసి ఇచ్చేస్తే మా తమ్ముడు ఒకసారి వస్తేనేమో నా తల దగ్గర ఏదో తలలా కనిపించింది అని చెప్పిన తర్వాత వాళ్ళ వైఫ్కి బాగాలేదు, ఏవేవో బయటపడ్డాయి, అంటే ఏదో వచ్చింది గాలి ఏదో ఇదైంది మా ఇంట్లో ఉన్నది అనేసి సంథింగ్. మీకు అవన్నీ చెప్పినా కొంతమంది నమ్మరు కాబట్టి నేను షార్ట్ ఫామ్లో చెప్తున్నాను. వచ్చింది, మీ అక్క పక్క నా మీదే ఉండాలి, నువ్వు నా పక్కన కూర్చున్నావు కాబట్టి నీ మీదకి వచ్చాను అని సంథింగ్ చెప్పిందని చెప్పింది. నేను అవన్నీ పెద్దగా పట్టించుకోను కూడాను. అయితే నాకు నొప్పులు మాత్రం ఉంటున్నాయండి. ఉంటే నేను వెళ్ళాము, నేను పాప తాబీజ్ కట్టించుకున్నాను. దాని తర్వాత చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే నా కిడ్నీలో నొప్పి బాగా తగ్గిపోయింది. ట్యాబ్లెట్లు యూజ్ చేసినా కూడా ఇప్పుడు తాబీజ్ కట్టించుకుంటా చూపిస్తాను. ఇదిగోండి తాబీజ్, ఇదిగోండి తాబీజ్ కట్టించుకున్నాను. కట్టించుకున్న తర్వాత కూడాను నేను ట్యాబ్లెట్లు యూజ్ చేయకుండా కూడా నాకు నొప్పి తగ్గే ఉన్నది, నొప్పి రాలేదు. అప్పుడు తాబీజ్ కట్టించుకోకముందు నేనేమో ట్యాబ్లెట్లు యూజ్ చేస్తున్నా కూడా నాకు నొప్పి ఉంటూనే ఉండేది, ఉంటూనే ఉండేది. ఎప్పుడు నీరసంగా ఉండేదాన్ని, హెల్త్ అస్సలు బాగుండేది కాదు. ఇది జరిగింది. అయితే నేను అంటే పీరియడ్స్ అయ్యి 4th day అనమాట ఈ రోజుకి. పాప అదంతా మళ్ళీ మైలు అయిపోయింది కదా, సో అందుకు అదేమైందంటే పాప నిన్న రాత్రేమో మళ్ళీ అమ్మ అది ఓన్లీ నొప్పులు నొప్పులు నొప్పులే తెస్తుందండి. అంత చిన్న పాపకి కాలు నొప్పులు కాలు నొప్పులు, పోనీ ఆడిందా గెంతిందా అంటే కూడా ఏం లేదు, కాలు నొప్పులు కాలు నొప్పులు అంటుంది. అమ్మ గట్టిగా పట్టు, అమ్మ గట్టిగా పట్టు అంటుంది. ఈరోజు ఆ మౌల్బీ అంటే తాబీజు మళ్ళీ తాయెత్తు తీసుకొని వెళ్ళి కట్టించాలి నేనును పాప.
నేను పాప వెళ్ళి తాబీజ్ కట్టించుకోవాలి. తాబీజ్ కట్టించుకున్న తర్వాత మళ్ళీ అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ అడ్మిట్ అయిన తర్వాత ఏంటంటారో డాక్టరు, మళ్ళీ చెకప్ గట్టా ఏమంటారో లేదో అదంతా చూసుకొని మళ్ళీ ఏమో అదేంటంటారు ఆరోగ్యశ్రీలో కాబట్టి చూడాలి. దాని ప్రాసెస్ మాకు కరెక్ట్గా తెలీదు, నాకు తెలీదు, మా ఆయనకి తెలీదు. చూద్దాం ఏటి జరుగుతుందో ఏటో. ఫుడ్ అదంతా మాత్రం ఇప్పుడు పట్టుకొని వెళ్ళిపోతాం, తర్వాత మీకు చూపిస్తాను నేను ప్యాకింగ్ చేసింది. ఇంకా ఇప్పుడు 2 బొంతలు పెట్టాలి, ఇంకా నా 2-3 నైటీలు పెడితే సరిపోతుంది, మరి ఇంకేం అవసరం లేదు. ఇంకేమైనా కావాలంటే మళ్ళీ వీళ్ళు ఇంటికి వస్తారు కదా, అప్పుడు చెప్తేనేమో మళ్ళీ తీసుకుని వచ్చేస్తారు ఏమైనా సామాన్లు గట్రా ఏమైనా కావాలంటే. ఇది పొజిషను. మీకు ఇది అప్డేట్ చేయాలి. చాలామంది అంటే ఒకరు మెసేజ్ పెట్టారనమాట, కామెంట్ చేశారు ఏమని, అక్క మీరు హాస్పిటల్కి వెళ్తారు కదా అదంతా వీడియో తీసి పెట్టండి. అది కంపల్సరీ పెడతాను నేను, వాళ్ళలాగా ఫేక్గా వీడియోస్ చేయట్లేదు, ఏది ఉన్నదో అదే చూపిస్తున్నాను. నేను వీడియో మీకు రిపోర్ట్స్ చూపించినా కూడా డేట్తో సహా చూపించాను, ఇది ఇది ప్రాసెస్ అని. ఇంకా మీకు నేను చాలా చూపించలేదు, ఎందుకంటే అన్నీ చూపించడానికి కూడా నాకు ఓపిక ఉండాలి, ఆ టైంకి కూడా ఐడియా రావాలా మా వీడియో తీయాలి అనేసి. నేను హాస్పిటల్కి వెళ్ళింది కానీ అవన్నీ ఏది చూపించలేదు. ఇక్కడి నుంచి నేను చూపిస్తాను అనేసి అనుకుంటున్నాను మొత్తం అంతాను. 5 రోజులు ఉండాలి కాబట్టి కంపల్సరీ నేను మీకు చూపిస్తాను. అది ఇలాగ మీరు నాతో ఇలా అంటే ముందుకి నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నాకు ఇంక మాట్లాడడానికి ఓపిక లేదండి. మళ్ళీ ఇంకేదైనా నేను వీడియో అది ఇంకా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఆటోలోని ఇదంతా వీడియో నేను తీసి మీకు పెడతాను కంపల్సరీ.